Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన 12వ పిఆర్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి 12వ వేతన సవరణ సంఘం పిఆర్సీపై కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయండి. మధ్యంతర భృతి, కరువు భత్యం, కరువు ఉపశమనం, బకాయిల చెల్లింపు మరియు పిఆర్సీ నివేదిక సమర్పణ వంటి అంశాలపై తాజా సమాచారం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలు అయితే రేకెత్తిస్తున్నాయి. ముఖ్యంగా విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు 18% మధ్యంతర భృతి ఐఆర్ని జూలై 1వ తేదీ నుండి అమలు చేయడానికి ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇది పిఆర్సీ పూర్తి స్థాయిలో అమలయ్యే వరకు కూడా ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం అయితే కలిగిస్తుందండి. ఇక పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ బకాయిలను సెప్టెంబర్ నుండి డిసెంబర్ మాసాల మధ్య విడతల వారీగా లేదా ఒకేసారి పూర్తిగా చెల్లించేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తున్నట్లు సమాచారం. ఇది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంతో ఊరటను ఇచ్చే అంశం అండి. ఈ బకాయిల చెల్లింపు ఆర్థిక వ్యవస్థకు కూడా కొంతమేర ఉత్తేజాన్ని అయితే ఇస్తుంది. ఈ పరిణామాలు నిజంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వర్గాలకు సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పవచ్చు. ముఖ్యంగా పెరుగుతున్న జీవన వ్యయంతో ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ ప్రకటనలు కొంతమేర ఆర్థిక భరోసానైతే కల్పిస్తాయండి. ఇక జీవో నెంబర్ 68 ప్రకారం ఏర్పాటు చేయబడినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించడానికి గడువు సమీపిస్తుంది. సుమారు 13 రోజుల్లోపు నివేదిక అందజేయాల్సి ఉంది. ఈ నివేదిక ఉద్యోగుల వేతనాలు, అలవెన్స్లు, పెన్షన్లు మరియు ఇతర సేవా సంబంధిత అంశాలపై కీలక సిఫార్సును అయితే చేస్తుందండి. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని, పిఆర్సీ ప్రకటనను త్వరలోనే వెలువరిస్తుందని కూడా ఆశించవచ్చు. అసెంబ్లీ మరియు సాధారణ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి సారించే అవకాశం కూడా ఉందండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలు పిఆర్సీ అమలులో జాప్యం జరగకూడదని, తమ ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయాలు ఉండాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాయి. ముఖ్యంగా 27% నుండి 35% వరకు కూడా ఐఆర్ ఇవ్వాలని, ఫిట్మెంట్ను ఆకర్షణీయంగా ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం 18% ఐఆర్కు మొగ్గు చూపుతున్నట్లు వార్తలైతే వస్తున్నాయండి. దీనిపై తుది నిర్ణయం జూలై 1 నాటికి వెలువడే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం కనుగొనాలని వారైతే ఆశిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సాధారణంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నిత్య అవసర వస్తువుల ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం, ప్రభుత్వ ఆర్థిక వనరులు మరియు ఉద్యోగుల జీవన ప్రమాణాలను పరిగణలోకి తీసుకొని పిఆర్సీ వేతన స్కేల్ అయితే సవరిస్తూ ఉంటారండి.
ఇక పిఆర్సీ సిఫార్సులో ముఖ్యంగా ఫిట్మెంట్ అనేది అత్యంత ముఖ్యమైన అంశం. ఇది పాత బేసిక్ పే నుండి కొత్త బేసిక్ పేకు మారేటప్పుడు ఇచ్చే పెంపుదల శాతం. అధిక ఫిట్మెంట్ ఉద్యోగులకి గణనీయమైనటువంటి వేతన పెంపుదలను అందిస్తుంది. ఇక పిఆర్సీ కమిటీ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో ధరల పెరుగుదల, జీవన వ్యయం, ఇతర రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల వేతన స్కేళ్లను అధ్యయనం చేసి తగిన సిఫార్సులతో కూడినటువంటి నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఇక 11వ పిఆర్సీ వాస్తవానికి జూలై 1, 2018 ఏప్రిల్ 20 నుండి మరియు పూర్తి స్థాయి అమలు జనవరి 1, 2022 నుండి జరగటం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆర్థికంగా అయితే భారీగా నష్టపోయారని, బకాయిలు కోల్పోయారని అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే 12వ పిఆర్సీ అయినా నిర్ణీత గడువులోగా ఎలాంటి జాప్యం లేకుండా ఉద్యోగులకి సంతృప్తికరంగా అమలు అవ్వాలని వారు బలంగా కోరుకుంటూ ఉన్నారండి. గరిష్టంగా ఒక సంవత్సరం సమయం ఉన్న నివేదిక తయారీకి ఇప్పుడు కేవలం కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉండటం ఆసక్తిని రేకెత్తిస్తోంది. కొత్త పిఆర్సీ అమలులో భాగంగా ప్రస్తుత బేసిక్ పేలో అప్పటి వరకు ఉన్న డిఏడిఆర్ మొత్తాన్ని విలీనం చేసి కొత్త బేసిక్ పేను నిర్ధారిస్తారు. దీనివల్ల బేసిక్ పేకు గణనీయంగా పెరుగుతుందండి. ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించే ఫిట్మెంట్ శాతం ఆధారంగా కొత్త బేసిక్ పే మరింత పెరుగుతుంది. ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం 1% డిఏ పెంచితే మన రాష్ట్ర ప్రభుత్వం సాధారణంగా 0.91 శాతానికి డిఏడిఆర్ ప్రకటించాల్సి ఉంటుంది. అయితే ఉదాహరణకు ఒక ఉద్యోగి ప్రస్తుత బేసిక్ 30,000 అనుకుంటే ప్రస్తుతం డిఏ 30.3% ఉంది. ఈ బేసిక్లో అయితే మెర్జ్ చేయడం జరుగుతుంది. ఆపై ప్రభుత్వం ప్రకటించే ఫిట్మెంట్ ఉదాహరణకి 18% IR అనుకుంటే ఫిట్మెంట్ కూడా దాదాపు అంతే ఉండొచ్చు లేదా మారొచ్చండి. దీనికైతే జోడిస్తారు. ఒకవేళ 18% ఫిట్మెంట్ ఇస్తే 30,000 బేసిక్ పే వచ్చేవారికి సుమారుగా 5,400 పెంపుదల ఉంటుంది. ఇది స్థూల అంచనా. డిఏ విలీనం తర్వాత లెక్కింపు కూడా మారవచ్చండి. అలాగే జూలై 1 నుండి పెరుగుతున్న అదనపు డిఏడిఆర్ ఉదాహరణకి 3.6 ఇది కూడా మారవచ్చు. అయితే లెక్కిస్తే 30,000 బేసిక్ పే వచ్చేవారికి సుమారు 1,000 రూపాయల వరకు కూడా అదనంగా వస్తుంది. ఈ రెండింటిని కలిపితే సుమారుగా 6,500 వరకు కూడా స్థూల పెరుగుదల ఉండే అవకాశం అయితే ఉందండి. ఇది కేవలం ఉదాహరణకు మాత్రమే, అంచనా మాత్రమే అండి. వాస్తవ గుణాంకాలు పిఆర్సీ నివేదిక మరియు ప్రభుత్వ ఉత్తర్వులపై అయితే ఎక్కువ శాతం ఆధారపడి ఉంటాయి. అయితే మీ ప్రస్తుత basic pay into fitment by 100 మొత్తం ఫిట్మెంట్ ద్వారా పెరిగే మొత్తం, దీనికి కొత్త డిఏ శాతాన్ని కూడా జోడించాలి.
ఏది ఏమైనా ఈ పిఆర్సీ ప్రయోజనాలు ఏపీ సచివాలయ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అయితే వర్తిస్తాయండి. 12వ పిఆర్సీ అమలు జరిగితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. పెరిగిన బేసిక్ పే, సవరించిన అలవెన్సులు, హెచ్ఆర్ఏ, టీఏ, డిఏ మరియు పెన్షన్ ప్రయోజనాలు వారికి ఎంతో లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వం ఉద్యోగుల ఆకాంక్షలను పరిగణలోకి తీసుకొని వారికి ఆ సంతృప్తికరమైనటువంటి రీతిలో పిఆర్సీని అమలు చేస్తుందని ఆశిద్దాం. ఈ సూపర్ గుడ్ న్యూస్ త్వరలోనే వాస్తవ రూపం దాల్చి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల జీవితాల్లో సంతోషం నింపుతుందని ఆశిద్దాం. తదుపరి అధికారిక ప్రకటనల కోసం వేచైతే చూడాలండి. ఖచ్చితంగా ప్రభుత్వం జూలై 1వ తేదీన ఈ ప్రకటన ఉంటుంది అని చెప్పి అది ముఖ్యంగా సమాచారం అయితే రావటం జరిగిందండి. ఇది జరిగినట్లయితే ఉద్యోగుల భారీగా అయితే ఈ గుడ్ న్యూస్ అయితే రావటం జరుగుతుంది. ఉద్యోగ పెన్షనర్లకి ఆర్థికంగా అయితే వారు కొంత మేర ఉపశమనం కలిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.